నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు శ్లోకాలు చదువుకుందాము. మొదట తొంభయో శ్లోకం చూద్దాము. దదానే దీనేభ్యః శ్రియమనిశమాశాను సదృశీ మమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందారా స్తబక సుభగే యాతు చరణే నిమజ్జస్మజ్జీవః కరణచరణైషచరణతాం. ఇంకోసారి కూడా చూద్దాం. దదానే దీనేభ్యః శ్రియమనిశమాశాను సదృశీ మమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందారా స్తబక సుభగే యాతు చరణే నిమజ్జస్మజ్జీవః కరణచరణైషచరణతాం. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూద్దాము. ఓ దేవి, కల్పవృక్షపు పూల గుత్తులు వలె సౌందర్య నిధులైన నీ పాదములు జీవులకు సమస్త సంపదలనిస్తాయి. కనుక నేను ఒక భ్రమరమునై నీ పాద పద్మాలని ఆశ్రయించే అదృష్టము కలిగించవమ్మా శక్తికూటైక తాపన్న కట్యదోభాగధారిణి అనే లలితానామాలలో పంచదశీ మంత్ర తృతీయ తృతీయ భాగము శక్తికూటమని, శక్తినామక కూటముతో కటి ప్రదేశము క్రింది భాగము ధరించినదని చెప్పబడింది. శక్తికూటము సకల హ్రీం అను నాలుగు అక్షరములు. ఈ వర్ణములలో మోక్షదాన శక్తి కలిగినవట చేత శక్తికూటమని శ్రీదేవి పాదాబ్దములయందు భక్తులకు అమృతము దొరుకునని చెప్పినారు శ్రీ శంకరులు. శ్రీదేవికి నేత్రములందలి అమృతము మన్మధుని పునరు పునరుజ్జీవితుణ్ణి చేయడానికి, పెదవుల ఎందలి అమృతము కామేశ్వరుని కొరకు, స్తనముల ఎందలి అమృతము గణపతి, కుమారస్వామి, శ్రీ శంకరాచార్యుల వంటి పుత్రుల కొరకు, పాదముల ఎందలి అమృతరసము భక్తకోటికి లభ్యమగుచున్నాయని చెప్పారు. మరాల మందగమనయైన దేవి మదించిన హంసవలె నెమ్మదిగా నడుస్తూ భక్తులకు చరణవందనానికి అవకాశం ఇస్తున్నది. ఇప్పుడు తొంభై ఒకటో శ్లోకం చూద్దాము. పదన్యాసక్రీడా పరిచయమివారబ్దు మనసః స్ఖలం తస్తే కేలం భవనకలహంసాన జహతి అతస్తేషాం శిక్షాం సుభగమణి మంజీరరనితా చలాదాచక్షాణం చరణకమలం చారుచరితే. ఇప్పుడు ఈ శ్లోకం రెండోసారి కూడా చూద్దాము. పదన్యాసక్రీడా పరిచయమివారబ్దు మనసః స్ఖలం తస్తే కేలం భవనకలహంసాన జహతి అతస్తేషాం శిక్షాం సుభగమణి మంజీరరనితా చలాదాచక్షాణం చరణకమలం చారుచరితే. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూద్దాము.
ఓ దేవి, నీ పెంపుడు హంసలు నీవలే నడవాలని మందగమనంతో నడవబోయి తోట్రుపడుచున్నాయి. అప్పుడు నీ పాద మంజీరాలు ధ్వని చేస్తూ అలా కాదు, ఇలా దేవీమాతలా నడవండి అని సూచిస్తున్నాయి. జగన్మాత నడక హంసలకే నడక నేర్పగలిగినట్లున్నది. మరాలి మందగమన అనే లలితానామంలో శ్రీమాత హంసగమన అని వర్ణించబడింది. సాముద్రిక శాస్త్రం రీత్యా ఉత్తమ స్త్రీలు హంసగమనాలుగా చెప్పబడ్డారు. ఈ నామమందొక గూఢార్థం ఉన్నది. శ్రీచక్ర రూపమైన శ్రీమాత భక్తులు పరమహంసలు దేవిని అనుసరిస్తున్నారని కొందరు వ్యాఖ్యానించారు. ఇప్పుడు తొంభై రెండో శ్లోకం చదువుకుందాం. గతాస్తే మంచత్వం ద్రుహిణ హరిరుద్రేశ్వరభృతః శివస్వచ్ఛాయ కపటఘటిత ప్రచ్ఛదపటః త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగారుణతయా శరీరే శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం. ఇప్పుడు రెండోసారి కూడా చదువుదాం. గతాస్తే మంచత్వం ద్రుహిణ హరిరుద్రేశ్వరభృతః శివస్వచ్ఛాయ కపటఘటిత ప్రచ్ఛదపటః త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగారుణతయా శరీరే శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈశానుడు నిన్ను నిత్యము సేవించుట కొరకు మంచగా రూపు రూపుదిద్దుకొన్నారు. నీ పతి పరమేశ్వరుడు నీకు దుప్పటై నిన్ను ఆచ్ఛాదించి తన తెల్లని మేనిని ఎర్రగా చేసుకున్నాడు. నీ అరుణారుణ కాంతి శ్రీవారిపై కూడా ప్రతిఫలించింది. పంచబ్రహ్మాసన స్థిత అనే జగన్మాతకు పేరు. ఐదుగురు బ్రహ్మలచే నిర్మింపబడిన మంచ అనగా ఆసనము నందు ఉన్నది. భైరవయామల తంత్రమునందు శ్రీచక్ర కోణము పంచబ్రహ్మ స్వరూపము. సద్యోజాత, వామదేవ, అఘోర, ఈశాన, తత్పురుషములనేవి పంచబ్రహ్మాలు. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు. సృష్టి స్థితిలయ కార్యములను బట్టి పంచబ్రహ్మలు పంచబ్రహ్మలు. శివకారే మంచే అని శ్రీశంకరులు మరో చోట పేర్కొన్నారు దేవి భాగవతంలో. ఈ సౌందర్యలహరికి సంబంధించి నేను ఒక చిన్న కథ చెప్తాను. ఒకసారి ఒక గ్రామంలో యజ్ఞం చేస్తుండగా ఆ గ్రామవాసి ఒకడు క్షుద్రదేవత ఉపాసన చేసేవాడు. వాడు అక్కడికి వచ్చాడు. తను రాకుండా సంకల్పించారనే కోపంతో మండిపడ్డాడు. శుభగడియ దాటిపోతున్నదని, కనుకనే ప్రారంభం చేయవలసి వచ్చిందని ఎంత చెప్పినా అతని ఆగ్రహం చల్లారక ఈ కృష్ణ సోమయాజులు గారిపై ప్రయోగం చేశాడు. ఒక కృత్యను ప్రయోగించాడు. సోమయాజులు గారు అక్కడ యాగం పూర్తి చేసుకుని ఇంటికి వచ్చారు. ప్రతి రాత్రి ఆయన కన్ను మూసేసరికి ఒక పంది మీదకు వస్తున్నట్లు అనిపించేది. పరిస్థితిని అర్థం చేసుకున్న సోమయాజులు గారు ఇది క్షుద్రదేవతా ప్రయోగంగా తెలుసుకున్నారు. ఆయన మంత్రశాస్త్రవేత్త కనుక ఆయనకు అర్థమైంది. వెంటనే గాయత్రీ దీక్ష తీసుకొని కొన్ని వేల సార్లు గాయత్రి ఉపాసన చేయసాగారు. రెండు వారాలయ్యేసరికి ఒకరోజు ఆయనకి స్వప్నంలో ఒక దేవత శూలంతో ఆ పందిని చంపినట్లు స్ఫురించింది. అదే రోజున ఆ ప్రయోగం చేసిన మంత్రవేత్త చనిపోయినట్లు కూడా వార్త వచ్చింది. ఎలా జరిగింది? నిష్కారణంగా ఒక వేద పండితునిపై ప్రయోగం చేసినందుకు పాపం అనుభవించాడన్నమాట. ఇక మళ్ళీ ఎన్నడూ ఆ పంది ఆయన కళ్ళకి కనపడనే లేదు. ఇది యథార్థగాథ, మా పూర్వులు చెప్పగా విన్నది. కనుక మనకు తెలిసిన విషయం, తెలియదగిన రహస్యం, గాయత్రి మంత్ర ప్రభావం నిరూపమానమైనది. మంత్రశాస్త్రంలో ఎన్నో యక్షిణి, శాకిని, డాకిని వగైరా మంత్రాలు ఇవ్వబడ్డాయి. ఇప్పుడు నీతి సూక్తులు చూద్దాం. పూజలో పుష్పాలను ఎందుకు ఉపయోగిస్తారు?
దీని గురించి తెలుసుకుందాం. పుష్పాలకు గల ఆకర్షణ శక్తి వల్ల అవి వాతావరణంలోని దైవక శక్తుల తరంగాలను తమలో ఐక్యం చేసుకుంటాయి. అలా ఐక్యం చేసుకున్న దైవిక శక్తికి తమలోని సువాసనను జోడించి అక్కడ ప్రాంతాలను అవి పవిత్రంగా మార్చుకుంటాయి. వాటిని దైవానికి సమర్పించినప్పుడు వాటిలోని పుప్పొడి కోసం దై దైవంలో శక్తిని గ్రహించి ఆ శక్తిని సుగంధ పరిమళాలనిచ్చే ప్రాణవాయువు రూపంలో బయటకు ప్రసరింపజేస్తుంది. చెప్పాలంటే పుష్పాలు మనలోని వ్యతిరేక భావనలను సానుకూలంగా మార్చి మనస్సును ఆహ్లాదపరుస్తాయి. అందుకే పూజలో పుష్పాలను తప్పనిసరిగా ఉపయోగిస్తారు. ఇంకొకటి చూద్దాం. మొబైల్ ఫోను ఎక్కువగా వాడితే వచ్చే నష్టాలు. మెడ నొప్పి వస్తుంది, కళ్ళు దెబ్బతింటాయి, తలనొప్పి, నిద్ర పట్టకపోవడం, అలసట ఇలాంటివి వస్తాయి. ఆలోచన శక్తి తగ్గిపోతుంది, చురుకుదనం తగ్గుతుంది. ఫోను నుండి వచ్చే బ్లూ లైట్ రేస్ వలన చర్మం, కళ్ళు దెబ్బతింటాయి, శారీరక శ్రమ తగ్గుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మొబైల్ను మితంగా అవసరానికి మాత్రమే వాడాలి. ఇంకొకటి చూద్దాం. స్త్రీలు గుండు చేయించుకోవచ్చా? స్త్రీలు గుండు చేయించుకోవచ్చా అని అంటే ఇలా చేయించుకునే సాంప్రదాయం మగవారికి మాత్రమే ఉంది, ఆడవారికి సాంప్రదాయం లేదు. స్త్రీలు మొక్కుబడులు మొక్కుకున్నప్పుడు తలనీలాలు మూడు లేదా ఐదు కత్తెరలు మాత్రమే ఇవ్వాలి. ఇంకొకటి చూద్దాం. బుధవారం నాడు డబ్బులు ఇస్తే తర్వాత పరిస్థితి ఇలాగే ఉంటుంది. అంటే బుధవారం నాడు డబ్బులు ఇవ్వకూడదనమాట. అదేందో చూద్దాం. బుధవారం నాడు జుట్టుకు సంబంధించిన ఏ వస్తువును కొనుగోలు చేయవద్దు. టూత్ బ్రష్ మొదలైన వాటిని కూడా ఈరోజు కొనుగోలు కొనుగోలు చేయకూడదు. ఇది కాకుండా బుధవారం నాడు పాలతో తయారు చేసే వంటలను ఇంట్లో తయారు చేయకుండా ఉండడం మంచిదని సూచిస్తున్నారు. అంతేకాదు, బుధవారం రోజు ఎవరికీ డబ్బులు ఇవ్వకూడదని, అలా బుధవారం నాడు ఇస్తే డబ్బులు ఇస్తే ఆర్థిక సమస్యలకు కారణమవుతుందని, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారు. జ్యోతిష శాస్త్ర నిపుణులు కూడా ఇదే చెప్తున్నారు. బుధవారం నాడు అప్పు ఎవరికి ఇవ్వకూడదు మరియు డబ్బులు కూడా ఎవరికి ఇవ్వకూడదు. ఇంకొకటి చూద్దాము. ఎలాంటి ధనం ముందు తరాలకి అందదు.
దాని గురించి తెలుసుకుందాం. అన్యాయముగా అధర్మంగా సంపాదించినది, అబద్ధాలు చెప్పటం ద్వారా, దౌర్జన్యం చేయడం ద్వారా సంపాదించినది, వడ్డీల మీద సంపాదించినది, స్త్రీలను అడ్డం పెట్టుకొని సంపాదించినది, స్త్రీ పాపకం ద్వారా ఒత్తిడి ద్వారా అర్హత లేకుండా సంపాదించినది, పక్కవారి తెలివితేటలను తమ మేధస్సుగా చూపించి సంపాదించినది, ఇలాంటివి ఎలాంటి ధనం ముందు తరాలకి అందదు. ఇంకొకటి చూద్దాం. ఇలాంటి తల్లిదండ్రులకు మాత్రమే ఆడపిల్లలు పుడతారంట. ఎవరికో చూద్దాం. ఆడపిల్లలను కని పెంచి వివాహం చేయడం అంటే వేరే వారికి ఉపయోగపడే ఒక కుందనపు బొమ్మను తయారు చేసి ఇవ్వడమే. ఇంతటి త్యాగం చేయగల శక్తి ఉన్న స్త్రీ పురుషులకు మాత్రమే ఆ ఈశ్వరుడు ప్రసాదిస్తాడు ఆడబిడ్డను. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో అపారమైన పూర్వజన్మ పుణ్యం ఉన్న తల్లిదండ్రులకు మాత్రమే ఆడబిడ్డ లభిస్తుందని చెప్పారు. ఇవండి ఈరోజు సౌందర్యలహరి నీతి సూక్తులు. ఇలాంటివి మీకు కూడా ఇంకా వినాలనిపిస్తుంటా, నా ఛానల్ను ఇంకా చూడాలనిపిస్తున్నా తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇంకా సపోర్ట్ని ఇస్తున్నట్టు ఉంటుంది. కాబట్టి అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.